హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఎప్పుడైనా మురుకులు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి మురుకులు. క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మీరు చేసిన ప్రతిసారి ఇలానే చేసుకుంటారండి, అంత బాగుంటాయి ఇవి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలండి. ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి నీళ్లు తగినన్ని చూసి తీసుకోవాలి. అలాగే సాల్టు, కొద్దిగా వాము, ఇవి రెండు వేసి నీళ్ళను బాగా మరిగించుకోవాలి. మనకు ఆ నీళ్ళలో వాము అనేది బాగా మరిగితే రుచి బాగుంటాయండి మురుకులు తినేటప్పుడు. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి దించి పక్కన పెట్టేసి ఇప్పుడు మురుకుల పిండిలో కలుపుకోవడానికి ఒక కప్పు మొక్కజొన్న విత్తనాలండి ఇవి. ఒక కప్పు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి ఎండబెట్టిన తర్వాత మనం పొడి చేయించుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మనం గిన్నెలో పట్టించుకున్నట్టయితే సరిపోతుంది. ఇవి మనకు మెత్తగా బియ్యం పిండి ఎలా ఉంటుందో సేమ్ అలాగే పట్టించుకోవాలి. నేనైతే ఒక కప్పు మిక్సీలో పట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండి బియ్యం పిండిని ఒక ఐదు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలండి. ఇలా ఐదు కప్పుల బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు మొక్కజొన్న పిండి. మనకి ఇలా మెత్తగా పట్టాలండి మొక్కజొన్న పిండి, మనకి ఎక్కడ బరక లేకుండా ఉండాలి. ఒకవేళ బరక ఉంది అనుకున్నప్పుడు జల్లెడ పట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఇలా దీంట్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవి మనం ఇలా మొక్కజొన్న పిండితోటి మురుకులు చేసుకున్నట్టయితే క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్టు, అలాగే వాము కూడా కొంచెం వేసుకోవాలి. కారం ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మీకు చూసుకొని వేసుకోండి ఎంత కావాలనేది. మనం ముందు నీళ్ళల్లో కూడా వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చండి, బాగుంటాయి నువ్వులు వేసుకుంటే. ఇలా ఇదంతా బాగా కలుపుకొని మనకి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు నీళ్ళు కొద్దిగా చల్లారి ఉంటాయి, ఆ నీళ్ళని దీంట్లో వేసుకోవాలి. నీళ్లు వేసుకునేటప్పుడు చూసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఒక చెంచాతో కలుపుకోండి, చేతులు పెడితే కాలుతాయి. ఇవి మనకి మరీ ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదు. మరిగిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపి, మనం వేడి మీద చేయి పెట్టి కలపలేం కదా, కొద్దిగా చల్లారితే బాగుంటుంది. ఇలా అన్నీ ఒత్తి పెట్టేసుకొని ఒక మూత పెట్టుకోవాలండి. దీని మీద మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి పిండి అనేది బాగా ఉడికినట్టు చాలా బాగుంటుందండి పిండి. ఇప్పుడు చూసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ ఎక్కువ జావలాగా చేసుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ లాగుతుందండి, అందుకని చూసుకొని కలుపుకోవాలి.
మనకు పిండి ముద్ద ఇలా చేసుకున్న తర్వాత పిండిని ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలండి, మనకు ఆరిపోకుండా. ఇప్పుడు మురుకులు పావును తీసుకొని మీకు ఏ సైజులో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇవి ఎలా చేసుకున్నా కూడా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక ముద్దలాగా చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు పిండిని మొత్తం పెట్టిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనం ఒత్తుకొని చూడాలండి, మనకు పిండి అనుకయిందా లేదా బాగుందా అనేది ఇలా ఒత్తుకొని చూసుకుంటే మనకు అర్థమవుతుంది. చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. ఇలా ఉండాలి మనకు పిండి కలిపినప్పుడు. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా వేసుకొని ఆయిల్ కాగిందా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్ మరీ కాగకుండా వేసుకున్నట్టయితే మనకు మురుకులు అంత బాగా రావు. మీకు బాండీలో ఎన్ని పడతాయి అన్ని చూసి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మురుకులు చేసిన తర్వాత మనకు అంత బాగా రావండి, అందుకని చూసి కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు పొంగంతా అణిగిపోయిందంటే మనకి మురుకులు అనేటివి వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి చిన్న స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోవాలి. మెల్లగా తిప్పి వేసుకోవాలండి. మనం ఇలా మూడు వేసుకున్నాం కదా, మనకు విడిపోయి వస్తాయి ఇలాగా. ఒకటే పెద్దది వేసుకున్నట్టయితే మనకు కాలటానికి టైం పడుతుంది, అవి లోపల మెత్తగా అలా అస్సలు బాగోవు. ఇలా చిన్న చిన్నవిగా వేసుకోండి, బాగుంటాయి. మురుకులు చూడండి ఎంత బాగా కాలాయో. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి మనం మక్క పిండి వేసి చేసుకున్నందుకు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మరొకటి మరొకసారి వేసుకుందాము. ఇలా చిన్న చిన్నవిగా వేసుకోండి, సింపుల్గా వచ్చేస్తాయి, మనకి ఎక్కడ విరిగిపోకుండా. కాలటానికి కూడా తొందరగా కాలుతాయండి. ఇలా బాగా కాలిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలండి, మరీ ఎర్రగా కాలిన తర్వాత తీసామంటే మనకి ఆరిన తర్వాత మరీ ఎర్రగా అయిపోతాయి. మిగతావన్నీ కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి ఇన్ని అయ్యాయి. మీరు ఎన్ని కావాలనేది చూసుకొని, నేను బియ్యం పిండి అలాగే మొక్కజొన్న పిండి ఎంత తీసుకున్నానో మీరు అదే మోతాదులో చూసుకొని మళ్ళీ తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మనకి లైట్గా కాలినవి ఇలా వచ్చాయి. కొద్దిగా ఎర్రగా కాలినవి అయితే మరీ ఎర్రగా వచ్చాయి. మనకి ఎలా కాలినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవి ఇలా పట్టుకుంటేనే తునిగిపోతున్నాయి. ఇవి అచ్చం మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. రుచి మాత్రం చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.